B Pharmacy and Pharm D and agriculture engineering seat allotment final phase వాళ్ళకి నవంబర్ 7th, 2025న మనకి ఈవినింగ్ 5 to 8 లోపల అలాట్మెంట్ జరిగిద్ది. కానీ ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ కమెంట్స్లో ఏమడుగుతున్నారంటే మనకి, సార్ మాకు ఒకవేళ సెకండ్ ఫేజ్లో కూడా సీట్ అలాట్మెంట్ రాకపోతే మేము ఏం చేయాలి, అండ్ సెకండ్ ఫేజ్లో కూడా మాకు ఫస్ట్ ఫేజ్ అలాట్ అయిన సీట్ సేమ్ అలాట్ అయితే మేము మళ్ళీ రిపోర్టింగ్కి వెళ్ళాలా? ఎందుకంటే మనకి రిపోర్టింగ్కి వచ్చి మనకి 8th నుంచి 11th వరకు రిపోర్టింగ్ టైం ఇచ్చారండి యాప్సే వాళ్ళు. అండ్ 12thన కాలేజ్ వాళ్ళు అప్డేట్ చేయాలండి. సో ఈ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఫస్ట్ మనం మీరు అనుకున్న కాలేజీలో మీరు ఏదైతే డ్యామ్ షూర్గా నాకు కాలేజీ వచ్చిద్ది అనుకున్న కాలేజీలో మీకు సీట్ రాకపోతే లాస్ట్ ఆప్షన్ అండి, ఇది లాస్ట్ ఆప్షన్ కింద ట్రై చేయొచ్చు మీరు. అక్కడ మీరు కాలేజీలో వాళ్ళని స్పాట్ అడ్మిషన్ గురించి ఎంక్వైరీ చేయొచ్చండి. సో మీరు ఎంసెట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు స్పాట్ అడ్మిషన్కి ఎలిజిబుల్ అవుతారండి. సో మనకి మేనేజ్మెంట్ సీట్ 2 కేటగిరీస్ ఉంటాయండి. ఒకటి స్పాట్ అడ్మిషన్, ఇంకోటి కేటగిరీ బి అంటారు. సో స్పాట్ అడ్మిషన్లో మీరు ఎంసెట్లో క్వాలిఫై ఉంటే స్పాట్ అడ్మిషన్లో ఫీజు తగ్గిద్దండి మీకు. కాకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది మీకు రాదు అంతే. మిగతా యాస్టీస్గా సేమ్ మీరు కౌన్సిలింగ్లో జాయిన్ అయినా స్పాట్లో కొన్ని కాలేజీ కొన్ని కొన్ని ఫీజెస్ ఎక్కువ ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం అంత ఎక్కువ ఉండదు. సో స్పాట్లో అయినా మీరు అడ్మిషన్ అవ్వచ్చు. కానీ స్పాట్ అడ్మిషన్ మాత్రం మీరు చేసుకోలేరండి, అది డైరెక్ట్ కాలేజ్ వాళ్ళే చేస్తారు స్పాట్ అడ్మిషను. సో దాని డీటెయిల్స్ మీరు కాలేజ్ వాళ్ళని అడిగి కనుక్కొని ఆ స్పాట్ అడ్మిషన్స్ అవైలబుల్గా ఉంటే, అండ్ ఈ ఇయర్ అండి, ఈ ఇయర్ మనకి మా కాలేజ్ ఇన్ఫర్మేషన్ పక్కన షేర్ చేస్తాను. సో సెకండ్ ఫేజ్లో మోస్ట్లీ చాలామంది సీట్స్ అలాట్ అవుతాయండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ షఫుల్ అయ్యారండి, ఆ కాలేజ్ నుంచి ఈ కాలేజ్కి, ఈ కాలేజ్ నుంచి ఆ కాలేజ్, అలా షఫుల్ అనేది ఈ ఇయర్ చాలా బాగా జరిగిందని వచ్చిన టాక్ అనేది. సో కాబట్టి స్టూడెంట్స్ ఎక్కువ మంది షఫుల్ అయ్యారు కాబట్టి మీరు అనుకున్న కాలేజీలో కంపల్సరీగా మోస్ట్లీ సీట్ వచ్చేసిద్ది. ఒకవేళ రాకపోతే మాత్రం మీ స్పాట్ అడ్మిషన్ ట్రై చేయండి. సో స్పాట్ అడ్మిషన్ ట్రై చేసి మీరు అక్కడ డైరెక్ట్గా స్పాట్ అడ్మిషన్లో జాయిన్ అవ్వచ్చు. సో అది మనకి ఇంకా యాప్స్ వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు స్పాట్ అడ్మిషన్ ఎప్పుడు ఏందనేది. సో దానికి రిలేటెడ్ మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి, స్పాట్ అడ్మిషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డౌట్ ఏంటంటే మనకి, సో మాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అయింది, రిపోర్టింగ్కి వెళ్ళాం, కానీ మాకు సెకండ్ ఫేజ్లో కూడా సేమ్ కాలేజ్ అలాట్ అయింది. ఇప్పుడు మేము 8 to 11th మళ్ళీ కాలేజీకి రిపోర్ట్ చేయాలా, లేదా తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత వెళ్ళి జాయిన్ అవ్వచ్చా? కంపల్సరీగా మీరు వెళ్ళి రిపోర్ట్ చేయాలండి. ఆ కాలేజీ కన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీరు ఫస్ట్ ఫేజ్లో వెళ్ళింది రిపోర్టింగ్కే, మీరు అడ్మిట్ అవ్వలేదు. సో సెకండ్ కౌన్సిలింగ్ ఎవరైతే వెళ్తారో వాళ్ళు కంపల్సరీగా సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీకి మళ్ళీ వెళ్ళి రిపోర్ట్ చేసి ఎప్పుడంటే 8th to 11th లోపల రిపోర్టింగ్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు 11th లోపల వెళ్ళకపోతే మీ సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయి అది స్పాట్ అడ్మిషన్ కింద వెళ్ళిపోయిద్ది. సో ఇది చాలామంది డౌట్స్ అండి. సార్ మళ్ళీ మేము ఇంక మాకు అదే కాలేజ్ ఉంది కదా, రిపోర్టింగ్ ఎందుకు డైరెక్ట్గా వెళ్ళి జాయిన్ అయిపోతాం సార్ ఇదని.
సో మీరు రిపోర్టింగ్ వెళ్ళకపోతే మనం లాస్ట్ ఇయర్ మా కాలేజ్ ఇలానే మిస్టేక్ జరిగిందండి, అందుకని మీకు చెప్తున్నాను. సో మీకు సెకండ్ ఫేజ్లో కూడా మీరు కంపల్సరీ రిపోర్టింగ్కి వెళ్ళాలి. ఎక్కడైనా సరే మీరు రిపోర్టింగ్ చేసుకుంటేనే మీకు సీట్ ఉండిద్ది, లేదంటే మాత్రం సీట్ క్యాన్సిల్ అయిపోయిద్ది. సో ఇది మైండ్లో పెట్టుకొని మీరు కంపల్సరీగా సెకండ్ ఫేజ్ అలాట్ అయిన కాలేజీకి ఏ కాలేజ్ అయినా సరే మీరు వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చేయండి. ఆ తర్వాత మీ ఇష్టం అండి, తర్వాత స్పాట్ అడ్మిషనా లేకపోతే కేటగిరీ బి అడ్మిషన్ అనేది మీ ఇష్టం. అండ్ నెక్స్ట్ నేను స్పాట్ అడ్మిషన్ కేటగిరీ అడ్మిషన్ గురించి ఇంకో వీడియో చేస్తానండి. సో దీని రిలేటెడ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి, thank you అండి.